భౌతికమైన దాంట్లో నువ్వు ఎంత సంపాదిస్తే ఏం లాభం దేవునికి దూరం అయితే? నేను అన్నది మీకు అర్థమైందా? దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకుండా దేవునికి దూరం అయితే, ఆయన సన్నిధికి దూరం అయితే, ఆయన ఆరాధనకు దూరం అయితే భౌతికంగా నీకు ఎన్నుంటే ఏం లాభం? ఇప్పుడు అదిగో ధనవంతుడికి ఉన్నది, ఏమైనా లాభం వచ్చిందా? అవతల గట్ల అవతల గట్టు కాదు, ఏమైనా లాభం చేసినాయా? తనకున్న ధనం ఏదైనా లాభం చేసిందా? కానీ అదే లాజర్కి ఏమీ లేదు, దరిద్రుడు అతను. కానీ అతనికి ఆత్మీయతకు ప్రథమ స్థానం ఇచ్చాడు కాబట్టి, వాక్యానికి ప్రథమ స్థానం ఇచ్చాడు కాబట్టి, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చాడు కాబట్టి ఏం జరిగింది? అతన్ని అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. మూల పురుషుడైన అబ్రహాం యొక్క రొమ్మున ఆనుకున్నాడు. విశ్రాంతిలో ఉన్నాడు, సంతోషంలో ఉన్నాడు, ఆనందంలో ఉన్నాడు. అరే బాబు, నేను ఎప్పుడు ఇదే చెప్తా, దేవునికి దూరమై సంపాదించే సంపాదన నిన్ను అది పరలోకానికి తీసుకెళ్ళదు. వాక్యానికి దూరం చేసే సంపాదన, దేవునికి దూరం చేసే సంపాదన, ఆస్తులు నిన్ను ఎన్నడూ కూడా అది నిన్ను పరలోకానికి తీసుకెళ్ళదు. కష్టాలు బాధలు అనుభవిస్తూ నువ్వు దేవుని దగ్గర ఉంటావు చూడు, అదైనా నిన్ను పరలోకానికి తీసుకెళ్తా తప్ప ఆ కష్టాలు, ఆ బాధలు, ఆ శ్రమలు, ఆ ఆర్థిక ఇబ్బందులు, మంచి మంచి ఉద్యోగాలు వదిలిపెట్టుకొని వచ్చి దేవుని సన్నిధి కోసం వచ్చి సమర్పించుకొని ఉండడాలు, మంచి మంచి అవకాశాలు, వ్యాపారం చేసుకునే అవకాశాలు వాటిని వదిలిపెట్టి దేవుని సన్నిధికి నేను దగ్గర ఉండాలని వచ్చి ఉంటున్నారు చూడు, అదిగో ఆ కష్టాలు పడుతున్నారు చూడు, అదిగో వాళ్ళు ధన్యులై ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు దేవునికి ప్రథమ స్థానం ఇచ్చారు, వాళ్ళు దేవునికి ప్రాముఖ్య స్థానం ఇచ్చారు, సంపాదనకి ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళకు తెలుసు ఇక్కడికి వస్తే కష్టాలు పడతామని, అయినా పర్వాలే, కష్టాలు పడినా పర్వాలే, శ్రమలు పడినా పర్వాలే, ఆర్థిక ఇబ్బందులు పడినా పర్వాలే, నేను దేవునికి దగ్గరగా ఉన్నా, దేవునికి నేను ప్రథమ స్థానం ఇస్తా ఉన్నా, అవతల గట్టుకి ఇదే నాకు ఉపయోగపడుతుంది. ఈ రహస్యం అందరికి అర్థం కాదు.